ప్రభుత్వం విద్యార్థుల చదువు కోసం అనేక విధాలుగా ప్రోత్సహిస్తుందని, విద్యార్థులు ఇష్టపడి చదవాలని మెదక్ జిల్లా విద్యాధికారి రాధాకృష్ణ అన్నారు. చేగుంట మండలం చందాయిపేట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జాతీయ బాలల దినోత్సవం సందర్భంగా లక్ష్మీ సుబ్రహ్మణ్యం ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రతిభ గల విద్యార్థులకు అరవై నాలుగు వేల రూపాయలను జిల్లా విద్యాధికారి రాధాకృష్ణ చేతుల మీదుగా అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ లక్ష్మీ సుబ్రహ్మణ్యం ఫౌండేషన్ ప్రతిభ గల విద్యార్థులకు నగదు అందజేసి ప్రోత్సహించడం చాలా అభినందనీయమని అన్నారు.
నివాళులు అర్పిస్తూ జ్యోతి ప్రజ్వలన గౌరవనీయులైనటువంటి మన ముఖ్య అతిథి గారైనటువంటి సిఇఓ గారి చేత మేడం మేడం మేడం.
పద్నాలుగవ నవంబర్ రోజున మీ అందరికీ బాలల దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ, ముఖ్యంగా ఈ పద్నాలుగు సంవత్సరాల లోపు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా బాలల కిందనే వస్తారు కాబట్టి పదో తరగతి వరకు ఉన్నటువంటి పిల్లలందరూ కూడా మరి స్కూల్ ఎడ్యుకేషన్లో బాలల కింద ట్రీట్ చేయబడతారు. దీనికి సంబంధించి ఈరోజు ఈ చావలి లక్ష్మి తర్వాత సుబ్రహ్మణ్యం ఫౌండేషన్ వాళ్ళ ఆధ్వర్యం లోపల సుమారు అరవై నాలుగు వేల రూపాయల వరకు పిల్లలకి ప్రోత్సాహకంగా ఉండాలనే ఉద్దేశంతో మీకు ఈ నగదు అమౌంట్ అనేది అందజేయడం జరుగుతుంది. ముఖ్యంగా విద్యార్థులకు చెప్పేది ఏంటంటే సిక్స్త్ టు టెన్త్ క్లాస్ పిల్లలు ఇక్కడ కూర్చొని ఉన్నారు, ఆరు నుంచి పదో తరగతి వరకు. అందరూ పిల్లలు చదువులో నిమగ్నమై మీకు సంబంధించి భవిష్యత్తు టార్గెట్ అనేది నిర్దేశించుకొని దానికి అనుగుణంగా మీరు చదివితే మీ ఆర్థిక పరిస్థితి ఏ రకంగా ఉన్నప్పటికీ ఇటు ప్రభుత్వము ఇటు ఇటువంటి ఎన్జిఓ సంస్థలు కూడా మీ చదువుకు చేయూత నుంచి అందించడానికి ముందటికి వస్తున్నాయని చెప్పడానికి కోసం ఈ యొక్క ఈ ఫౌండేషన్ మనకు మంచి ఉదాహరణ. కాబట్టి ఏ పిల్లలైతే బాగా చదువుతారో, చదువులో బాగా రాణిస్తారో అటువంటి వారికి మంచి భవిష్యత్తు ఉంటుంది. ఆ భవిష్యత్తును తీర్చిదిద్దడంలో ఇటు ప్రభుత్వం పాత్ర, అటు ఎన్జిఓల పాత్ర కూడా ఎంతో వాళ్ళు ఇవ్వడానికి ముందటికి వస్తున్నారు. కాబట్టి అటువంటి వాళ్ళందరూ కూడా స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ తరఫున నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా ఈ టెన్త్ క్లాస్ పిల్లలు ఎవరైతే ఇప్పుడు దీంట్లో టెస్ట్లో బాగా ముందు వచ్చి మంచి మార్కులు స్కోర్ చేసి ఈ రోజు ఈ యొక్క లబ్ధి పొందుతున్నారో మిగతా పిల్లలు కూడా వాళ్ళను చూసి మేము కూడా అట్లా ఎందుకు చదవకూడదు, మేము కూడా అట్లా లబ్ధి ఎందుకు పొందకూడదు అనే భావన మీ లోపల పోటీతత్వం అనేది పెంపొందించడం కోసమే మన ఇక్కడ ఉండేటువంటి ఉపాధ్యాయులు ఈ రకమైనటువంటి మరి దాతలను అడిగి మీ మీ లోపల పోటీతత్వాన్ని పెంచి పెంపొందించడానికి కోసమే ఇటువంటి కార్యక్రమం ఏర్పాటు చేసిందని నేను భావిస్తున్నాను. కాబట్టి అందరూ కూడా పోటీ పడి
సో అయితే ఇక్కడ మనకు ఒక చిన్న విషయం సార్, మనకు చావలి లక్ష్మీ సుబ్రహ్మణ్యం అనే ఫౌండేషన్ వాళ్ళు మాకు, అంటే నేను ఇంతకుముందు పాపన్నపేట మండలి యూసుఫ్పేటలో చేశాను సార్. అక్కడ నియర్లీ ఒక మండలంలో నాలుగైదు స్కూళ్ళు స్కాలర్షిప్ ఇవ్వడం జరుగుతుంది, ఒక ఫండ్ వాళ్ళు, స్వచ్ఛంద సంస్థ వాళ్ళు. సో వీళ్ళు రెండు వేల ఎనిమిదిలో ఈ చావలి లక్ష్మీ సుబ్రహ్మణ్యం, లక్ష్మి అనే వాళ్ళ అమ్మ అండ్ సుబ్రహ్మణ్యం అనేటువంటి వాళ్ళ ఫాదర్ పేరు మీదుగా ఒక ఫౌండేషన్ ఏర్పాటు చేశారు సార్. సో డొనేషన్ తీసుకొని ఎవరైతే ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారో మంచి ఎడ్యుకేషన్ చదువుతూ పైసల విషయంలో కొంచెం ఇబ్బంది పడే వాళ్ళకు ఒక హెల్ప్ఫుల్గా అయ్యే విధంగా ఒక ప్రోగ్రామ్ చేస్తారు. కాబట్టి మాకు కూడా అక్కడ చేసేవాళ్ళు. నేను ఈ స్కూల్ మొన్న రీసెంట్లీ రెండు వేల ఇరవై నాలుగు
ఎందుకంటే చదువులో బాగా రాణించేటటువంటి విద్యార్థులకు ఇది చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఈ విధంగా ఎంకరేజ్మెంట్ కింద ఏదో ఒక ప్రోగ్రాం చేయడం అనేది మీ అందరికీ కూడా ఈ స్కాలర్షిప్స్ రూపం లోపల ఈ చావలి లక్ష్మీ సుబ్రహ్మణ్యం ఫౌండేషన్ వాళ్ళు ఈ కార్యక్రమం ద్వారా మీకు ఈ విధంగా ప్రోత్సహించడం అనేది చాలా సంతోషించదగినటువంటి విషయం. ఈ ట్రస్ట్ వాళ్ళు ఇక ముందు కూడా చాలా పాఠశాలల లోపల ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించి విద్యార్థులను ప్రోత్సహించాల్సిందిగా కోరుకుంటున్నాను. మీరందరూ కూడా బాగా చదువుకొని వీటిల్లో ఇటువంటి అవకాశాలను ఇంకా అందిపుచ్చుకోవడానికి పోటీ పడతారని చెప్పేసి ఆశ.